నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడు. సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయం పదిహేడో అధ్యాయం పదిహేడవ వచనం చదువు. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టువాడు సహోదరుడుగా నుండును. హల్లెలూయా. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమిస్తాడు. మనకు తోడయ్యుండి మనం ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటాడు. మన విడిచిపెట్టాడు మన దేవుడు. ఆయన మనకు నిజమైన దేవుడు కనుక మనం ఎప్పుడూ విడిచిపెట్టే దేవుడు కాదు. మన ఎడవక ప్రతి విషయంలో కూడా ప్రేమిస్తూ నేను మీకు తోడయ్యుండే దేవుడు నన్ను రుజువుపరుచుకుంటా ఉంటాడు. మొదటి సమూయేలు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం టకటక చదవండి. మొదటి సమూయేలు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిదో అధ్యాయం మూడో వచనం చదువు. దావీదు చదువు. దావీదు తనకు ప్రాణ స్నేహితుడని భావించుకొని అతనిని ప్రేమించుచు యోనాతాను అతనితో నిబంధన చేసుకొనెను. హల్లెలూయా. తర్వాత ఒకటో మొదటి సమూయేలు గ్రంథం ఇరవయో అధ్యాయము నలభై ఒకటి నలభై రెండు చదువు. వాడు వెళ్ళిపోయిన వెంటనే దావీదు దక్షిణ దిక్కు నుండి బయటకు వచ్చి మూడు మార్లు సాష్టాంగ నమస్కారం చేసిన తర్వాత వారు ఒకరినొకరు ముద్దు పెట్టుకొనుచు ఏడ్చుచుండిరి. అలాగుండగా దావీదు మరింత బిగ్గరగా ఏడ్చెను. అంతటా యోనాతాను, యెహోవా నీకును నాకును మధ్య నీ సంతతికిని నా సంతతిని మధ్యను ఎన్నటెన్నటికి సాక్షిగా ఉండునుగాక. వాళ్ళిద్దరూ ఎప్పుడైతే సౌలు దావీదుని చంపాలని చూస్తాడో, ఈ సౌలు కొడుకు యోనాతాను ఈ అది గ్రహించి, ఇది చేసింది మంచిదే, మంచి పనే కదా అని గ్రహించి దావీదుకి స్నేహితుడైపోతాడు. దావీదు యోనాతాను స్నేహితుడు అవుతారు. స్నేహితులు అయిన తర్వాత ఇక్కడ వాళ్ళిద్దరి మధ్యలో కొద్ది చిచ్చు పెట్టాలని చూస్తారు. ఇక్కడ నలభై నలభై ఒకటి నలభై రెండు చదువుకుంది అదే. అంతటా యోనాతాను, యెహోవా నీకును నాకును మధ్యను నీ సంతతికిని నా సంతతికిని మధ్యను ఎన్నటెన్నటికి సాక్షిగా నుండునుగాక. మనమిద్దరము యెహోవా నామమును ప్రమాణం చేసుకుని ఉన్నాము గనక మనం మన మనస్సులో నెమ్మది కలిగి పొమ్మని దావీదుతో చెప్పగా దావీదు వెళ్ళిపోయాను. వాళ్ళిద్దరికి చిచ్చు పెట్టాలని చూశారు, కానీ అది కుదరలేదు. వీళ్ళిద్దరు అప్పుడు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత చెప్పాడు, దావీ దేవుడు మన ఇద్దరి మధ్య ఉన్నాడు కనుక నువ్వు సంతోషంగా వెళ్ళు. మన ఇద్దరు సంతో మన ఇద్దర ఫ్రెండ్షిప్, మన స్నేహిత స్నేహితులు కానీ ఇట్లాగే మనం ఉందాము అని చెప్పి యెహోవా నామమును బట్టి ప్రమాణం చేసి ఉన్నాము గనుక మనస్సులో నెమ్మది కలిగి పొమ్మని దావీదుతో చెప్పగా దావీదు లేచి వెళ్ళిపోయిను, యోనాతాను పట్టణమునకు తిరిగి వచ్చాను. హల్లెలూయా. వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ని తీసేయాలి, సైతాను మధ్యలో కొద్దిగా చిచ్చు పెట్టింది. కానీ వీళ్ళిద్దరూ తెలుసుకొని ఏం చేశారంటే దాన్ని గ్రహించి దేవుడు మన ఇద్దరు మన చేసి స్నేహితులుగా మన మనం అంగీకరించాడు, మనం ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉందామని చెప్పారంటే అప్పుడు దావీదు ఏం చేసి సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. అలాగా మన ఎప్పుడు కూడా ఆయన మనల్ని విడువక ప్రేమించే దేవుడు. ఎప్పుడు ఇడిచి ఎప్పుడు కూడా ఎన్నటికీ ఎప్పటికీ ఏ క్షణాన్ని కూడా ఇడిచిపెట్టడు. ప్రతి క్షణము మన ప్రేమించి మన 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 అవసరాలు అక్కర్లు కానీ మన ఆరోగ్యం విషయంలో కానీ ప్రతి విషయంలో కూడా నేను నిన్ను ఎప్పటికీ ఎన్నటికీ ఏడువను, నేను నీకు తోడై ఉండేది, భయపడకము, నేను నీకు తోడై ఉండే దేవుడినని ఆయన రుజువుపరుచుకుంటూనే ఉంటాడు ఎప్పటికీ మన ఏడవకుండా. హల్లెలూయా. మనం ఇబ్బందుల్లో ఉండొచ్చు, ఇబ్బందుల్లో ఉండే సమయంలో కూడా మనం విడిచిపెట్టడు, మనం ధైర్యపరుస్తూ ఇదిగో నేను మీకు తోడై ఉండే దేవుణ్ణి అని చెప్పి మనకు మన మనం ఆ ఇబ్బందుల నుంచి విడిపిస్తాడు. ఉదాహరణకి నేను ఇందాక చెప్పాను కదా, వీళ్ళే సలోమి వాళ్ళే, సలోమి సంసోను వీళ్ళే భార్య గేదెలు చనిపోయినాయి. మిగతా వాళ్ళు కూడా ఉండేలే, వాళ్ళు వాళ్ళు ఇందాక చెప్పాను కాబట్టి మరలా వాళ్ళ పేరే చెబుతున్నా. వాళ్ళ గేదెలు చనిపోయినాయి. చని ఎట్లా స్టే రైల్వే ట్రైన్ కింద పడి రెండు గేదెలు రెండు దూడలు మొత్తం చనిపోయినాయి, నాలుగు చనిపోయినాయి. వాళ్ళకి ఆధారం అదే, వాళ్ళకి ఆధారం అదే అని చనిపోయినాయి. బాధపడుతున్నారు. నాకు తెలిసింది మరుసటి రోజు మధ్యాహ్నం తెలిసింది. సర్లే అని చెప్పి సాయంత్రం వెళ్ళా. అబ్బో మరి మరి సలోమి అయితే మామూలుగా ఎడవట్లా. సంసోనేమో ఏమన్నాడు తెలుసా, పోలీసులతో అన్నట్టే అంటున్నాడు నాతోడు కూడా. పోతే పోనీ ఏం చేస్తామండి మనం, దేవుడు ఇంకో మార్గం చూపిస్తాడు. ఇదే మాట అన్నాడు, దేవుడు ఇంకో మార్గం చూపిస్తాడులేండి అన్నాడు. ధైర్యంగా ఉన్నాడు సంసోను. సలోమేమో కదా ఎట్లాగైనా పోయిన బాధ ఉంటుంది కదా, కానీ దేవుడు వాళ్ళని ఇడిచిపెట్టాడా? సలోమేను ఇట్రా బాయ్, కెమెరా ఇటు తిప్పు, రైట్ రా, జరిగి జరిగిన సాక్ష్యం చదువుకుని రైట్ రా, ఒక రెండు నిమిషాలు ఇట్రా. ఇందాక లేదు పాపం, లేకపోతే సాక్ష్యం చెప్పాలని ఆశ ఉంది. మైకండి బాయ్. అప్పటి నుంచి నీకు ఎలా సహాయం, దేవుడు ఎలా సహాయం చేస్తున్నాడు ఏంది మొత్తం చెప్పేసి దాంట్లో అటు తిరుగు, చెప్పు, పట్టుకో, చెప్పు, అటు తిరుగు, అటు తిరుగు, మైక్ చెప్పు,
మీ అందరికి వందనాలు. మా గేదెలు నా హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసరికి మా గేదె
దగ్గర పెట్టుకో, మైక్ దగ్గర పెట్టుకో, మైక్ పైకి ఎత్తు, పైకి ఎత్తు, పైకి ఎత్తు, అట్లా పెట్టుకో, అట్లా పెట్టుకో.
నువ్వుండు ఇక్కడ, నువ్వుండు.
నేనేడే ఉంటా ఒకటి, నేనేడే ఉంటా చెప్పు, సరే చెప్పు, పైకి పెట్టుకో, పైకి పెట్టుకో.
ఈయన ఈయనకు బాగాలేదు. హాస్పిటల్కి వెళ్ళి వచ్చినాక గేదెలు చనిపోయాయి. చనిపోయినాక మా వాళ్ళందరూ వచ్చి ఇక్కడ వద్దులే రండి వెళ్దాం ఊరికి అన్నారు. వెళ్ళినాక రెండు రోజులు ఉన్నాక అన్నారు మీకు లోన్ రాస్తున్నాం రామని ఫోన్ చేశారు. చేస్తే వచ్చాం. వచ్చినాక మళ్ళీ ఈ గేదెలు ఎద్దలు ఎట్లా ఉంటునేదానికి మళ్ళీ పోలీసులు వచ్చి టేస్ట్కి రమ్మన్నారు. అన్నం పెట్టుకుని తింటునేదానికి పోలీసులు వచ్చారని చెప్పి తినే తినే పళ్ళు వాడ పెట్టేసేసా. పెట్టి మా మనవాడిని అయ్యగారు ఫోన్ చేయి అయ్యా అన్న. చేసాడు. చేసినాక ఆడికి వెళ్ళి ఉండాక మీరు సేపు ఉండి ఇక నా పని వెళ్ళిపోండి అమ్మ వద్దులేయాడ ఇంటికి అని చెప్పి అన్నారు. వెయ్యి రూపాయలు ఇస్తంటే తీసుకోవాలి ఆయన. ఆ పని వచ్చేసి
మధ్యలో మధ్యలో దేవుడు సహాయం చేసిన చెప్పు, మన మనకు సహాయం చేసిన చెప్పు. ఆయన సహాయం మన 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 విడిచిపెట్టే మనకు కావాల్సిన సహాయం చేశాడు కదా.
ఇంకా రాలేదు కదా గేదెలు, ఇంకా గేదెలు రాలేదు కదా, గేదెలు రా వచ్చినాక చెబుతా సాక్షి.
అదే వచ్చిన తర్వాత చెబుతా. ఓకే, ఇదిగో. హల్లెలూయా. దేవుడు ఎప్పుడు ఎన్ని మనం ఎంత కష్టాల్లో ఉండా, మనం చావు బ్రతుకుల్లోకి వెళ్ళినా, మనకు ఏ స్థితి, నాకు నాకు ఏ దిక్కు లేదే అన్న స్థితిలోకి వెళ్ళినా కూడా మన ఇడిచిపెట్టే దేవుడు కాదు. మన ఎప్పటికీ ఇడిచిపెట్టకుండా మన సంతోషంగా ఉంచే ఎడ ఎడవక మనకు తోడు ఉండే దేవుడు. ఎట్టి పరిస్థితుల్లో ఎడవడవు. నేను కోట్లు సంపాదించాను, కోట్లు సంపాదించి ఐదు రూపాయలు లేని స్థితికి పోయిన తర్వాత కూడా నన్ను ఎడవల. ఎందుకు ఎడవలేదు? ఆయన మన తోడుండే దేవుడు. నేను నిన్ను ఏమన్నాడు ఇప్పుడు? ఏమన్నాడు? నిజమైన స్నేహితుడు ఇడువక ప్రేమించును. విడిచిపెట్టకుండా ప్రేమిస్తాడంతే మనల్ని. ఆయన మీద కాస్త విశ్వాసం ఉంచితే చాలు, ఆయన వైపు చూస్తే చాలు, ఆయన ఎడవక ప్రేమిస్తూ మనకు కావాల్సిన మనకు ఉంచు మన మనకి అన్ని సమకూరుస్తూ మన మన ఆరోగ్యం విషయంలో కానీ, మన బిడ్డల విషయంలో కానీ, మన కుటుంబం విషయంలో కానీ, మనం చేసే పనుల విషయంలో కానీ ప్రతిదీ కూడా సమకూరుస్తూ మనం ఎడవక తోడు ఉండే మన దేవుడు మనల్ని ఎప్పుడు కూడా సైతానికి అప్పచెప్పడు. మనం ఎప్పుడు కూడా ఆయన మనకు విడవక మన ప్రేమిస్తూ మనకు తోడయ్యుండి మనకు కావలసిన అవసరాలు కూడా తీరు సంతోషంగా బ్రతకండి అని చెప్పి ఆయన ఎడవక మనల్ని ప్రేమిస్తూ ఉంటాడు. ఎన్ని ఎన్ని